రెండువేల ఇరవై నాలుగు జూన్ ఐదు బోయింగ్ స్టార్లైనర్ వ్యోమనౌకలో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు బయలుదేరారు. అసలు ప్లాన్ ప్రకారం ఈ మిషన్ కేవలం ఎనిమిది రోజులు మాత్రమే ఉండాల్సి ఉండగా, స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు, థ్రస్టర్ లోపాలు మరియు హీలియం లీకుల కారణంగా వారి రిటర్న్ ఆలస్యమైంది. ఈ సమస్యల వల్ల స్టార్లైనర్ సెప్టెంబర్ రెండువేల ఇరవై నాలుగులో వారు లేకుండానే భూమికి తిరిగి వచ్చింది. దీంతో వారిని తీసుకురావటానికి నాసా తర్వాత స్పేస్ఎక్స్ క్రూ నైన్ మిషన్ను ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రారంభించింది. ఇందులో Nick Hague, Russian cosmonaut Alexander Gorbunov ఉన్నారు. ఈ మిషన్లో సునీత, విల్మోర్ల కోసం రెండు సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి. వీరు స్పేస్ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక ద్వారా రెండువేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదిన భూమికి తిరిగి రానున్నారు. నాసా ప్రకారం ఈ రిటర్న్ ఫ్లైట్ ఫ్లోరిడా తీరంలో సముద్రంలో ల్యాండవుతుంది. అమెరికా సమయం ప్రకారం మంగళవారం మార్చి పద్దెనిమిది, రెండువేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు ఈడీటీకి షెడ్యూల్ చేయబడింది. ఈ తొమ్మిది నెలల కాలంలో సునీత, విల్మోర్ అంతరిక్షంలోనే ఉన్నారు. ఐఎస్ఎస్లో శాస్త్రీయ పరిశోధనలు, నిర్వహణ పనులు చేశారు. సునీతా విలియమ్స్ రెండోసారి ఐఎస్ఎస్ కమాండర్గా కూడా వ్యవహరించారు. భూమికి చేరిన తర్వాత సుదీర్ఘ అంతరిక్ష వాసం వల్ల వీరి శరీరాలు గురుత్వాకర్షణకు అలవాటు పడేందుకు కొంత సమయం పట్టవచ్చని, వైద్య పరీక్షలు, రిహాబిలిటేషన్ అవసరమని నిపుణులు అంచనా వేస్తున్నారు. వీరి ధైర్యం, సహనాన్ని అందరూ ప్రశంసిస్తున్నారు. అయితే ఇన్ని నెలలు అంతరిక్షంలో ఉన్నందుకు సునీతా విలియమ్స్ ఎంత జీతం అందుకున్నారో కూడా సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఇతర ఉద్యోగాల్లా కాకుండా వ్యోమగాములకు ఎక్కువ రోజులు మిషన్లో ఉన్నందుకు అదనపు జీతం ఉండదని నిపుణులు చెబుతున్నారు. వ్యోమగాములు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి అంతరిక్షంలో గడిపిన సమయాన్ని సాధారణ డ్యూటీగానే పరిగణిస్తారని, ఎక్కువ రోజులు మిషన్లో ఉన్నందుకు అదనపు డబ్బులు ఇవ్వరని రిటైర్డ్ నాసా వ్యోమగామి క్యాడీ కోల్మన్ వివరించారు. ఐఎస్ఎస్లో ఉన్నన్ని రోజులూ వ్యోమగాములకు సాధారణ జీతం వస్తుంది. నాసా వారి ఖర్చులన్నీ చూసుకుంటోంది. అంతేకాకుండా రోజువారీ ఖర్చుల కోసం కొంత డబ్బు ఇస్తారు. ఇది సాధారణంగా రోజుకు నాలుగు డాలర్లు ఉంటోంది. రెండువేల పది పదకొండులో నూట యాభై తొమ్మిది రోజుల మిషన్లో కోల్మాన్ ఆరు వందల ముప్పై ఆరు డాలర్లకు తీసుకున్నారు. అదే లెక్క ప్రకారం విలియమ్స్, విల్మోర్ రెండు వందల ఎనభై ఏడు రోజులకు పైగా అంతరిక్షంలో ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరికి అదనంగా పదకొండు వందల నలభై ఎనిమిది డాలర్లు అంటే సుమారు లక్ష డాలర్ల వరకు వస్తుంది. ఇద్దరు వ్యోమగాములు జీఎస్ ఫిఫ్టీన్ పే గ్రేడ్లో ఉన్నారు. ఇది అమెరికా ప్రభుత్వ ఉద్యోగులకు జనరల్ షెడ్యూల్ సిస్టమ్లో అత్యధిక స్థాయి. జీఎస్ ఫిఫ్టీన్ ఉద్యోగుల వార్షిక జీతం లక్షా ఇరవై ఐదు వేల నూట ముప్పై మూడు డాలర్ల నుంచి లక్షా అరవై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు డాలర్ల మధ్య ఉంటోంది. ఐఎస్ఎస్లో తొమ్మిది నెలలు ఉన్నందుకు వారి జీతం తొంభై మూడు వేల ఎనిమిది వందల యాభై డాలర్ల నుంచి లక్షా ఇరవై రెండు వేల నాలుగు డాలర్లు మధ్య ఉంటుందని అంచనా. దీనికి అదనంగా పదకొండు వందల నలభై ఎనిమిది డాలర్లు కలుపుకుంటే వారి మొత్తం సంపాదన తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది డాలర్ల నుంచి లక్షా ఇరవై మూడు వేల నూట యాభై రెండు డాలర్ల వరకు ఉంటోంది. ఎక్కువ రోజులు ఉన్నప్పటికీ విలియమ్స్, విల్మోర్ ఐఎస్ఎస్లో చిక్కుకుపోలేదని నాసా స్పష్టం చేసింది. వ్యోమగాములు పరిశోధనలు చేస్తూ అంతరిక్ష కేంద్రం మిషన్లో చురుకుగా పాల్గొన్నారు. వారిని భూమికి తీసుకురావడానికి బోయింగ్ స్టార్లైనర్ వ్యోమనౌక ఆలస్యం కావటంతో సాంకేతిక సమస్యలు వచ్చాయి. చాలాసార్లు వాయిదా పడిన తర్వాత నాసా ఇటీవల సహాయక మిషన్ను ఆమోదించింది. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్ను శుక్రవారం సాయంత్రం ఏడు గంటల మూడు నిమిషాలకు పంపింది. ఈ రాకెట్ డ్రాగన్ వ్యోమనౌకను తీసుకువెళ్లి ఉదయం పది గంటలకు ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానమైంది. డ్రాగన్ వ్యోమనౌక నాసాకు చెందిన స్పేస్ ఎక్స్ క్రూ టెన్ మిషన్లో భాగమైంది. ఇది నలుగురు కొత్త సిబ్బందిని ఐఎస్ఎస్కు తీసుకువెళ్లింది. నాసా వ్యోమగాములు Anne McClain, Nicole Ayers, Japan Aerospace Exploration Agency వ్యోమగామి టకుయా ఒనిషి, రష్యన్ వ్యోమగామి Kirill Peskov. Sunita Williams, Butch Wilmore మార్చి పంతొమ్మిదిన ఫ్లోరిడా తీరంలో దిగనున్నారని నాసా ధృవీకరించింది. మార్చి పదిహేడున రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు డ్రాగన్ వ్యోమనౌక తలుపు మూసివేసే కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూడవచ్చు. వ్యోమగాములు ఊహించని విధంగా ఎక్కువ రోజులు గడిపిన తర్వాత అంతరిక్ష ప్రయాణంలో ఉన్న సవాళ్లు, అంతరిక్ష పరిశోధనకు తమను తాము అంకితం చేసుకున్న వారికి వచ్చే డబ్బు గురించి చర్చలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా సునీతా విలియమ్స్ మొత్తానికి క్షేమంగా భూమ్మీదకు వచ్చి మంచి ఆరోగ్యంతో గడపాలని కోరుకుందాం.